ఏ లోకేష్, ఇటు వచ్చేయండి అందరూ, వెనక్కి వచ్చేయండి మొత్తం. కొంతమంది ఆ పైన కూడా ఎక్కండి, నిండా కనిపిస్తారు.
హర్షాన్ రానిరా, హర్షాన్ రాని, ఒక నిమిషం ఆగు.
Happy new year.
నువ్వు వేసుకుని ఏమాకు మా వార్తలు వేసిన తర్వాత ముందుగా వీడియోలు.
వాడు పక్కకు పోతే హ్యాపీ రావు.
Happy birthday Jagtial.
నువ్వు ఇటు తిరుగు. ప్రసాద్ అన్న వచ్చాడు. ఓకే. ఏం అదిరిందా ఇటు దియ్యి.
ఓకే.
గురు గురు
ఇటు చూడండి, ఇటు చూడండి కొద్దిగా. సైలెంట్గా ఉండరా.
అన్నా, మన వాళ్ళని కొద్దిగా గమ్మున ఉండమని చెప్పన్నా.
అందరం కూడా మా పెద్దలు, సోదర సమానులు, పెద్ద ఆయన చిట్టన్న, అదేవిధంగా తిరువీధి ప్రసాద్ అన్న, అందరూ కూడా మేము మిగతా అందరు మిత్రుల సమక్షంలో ఒక మంచి వ్యక్తి పుట్టినరోజులో మేము పాల్గొన్నాం. జయదిత్య. ఎందుకంటే ఆ అబ్బాయి అంటే మాకు ఎందుకు గౌరవం అంటే, ఎలక్షన్ ముందు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో తెలియదు. కృష్ణారెడ్డి గారికి అన్నకే నేనున్నా, అన్నతో నేనున్నా అని చెప్పి ధైర్యంగా నిలబడిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో మా తమ్ముడు జయదిద్య ఒకడు. అందువల్ల జయదిద్య అంటే మాకు అందరికి కూడా ప్రత్యేక అభిమానం. అందువల్లే మేము ఈరోజు జయదిద్య పుట్టినరోజు వేడుకలు మా పుట్టినరోజు వేడుకలుగా చిట్టన్న కానీ మేము కానీ అందరం కూడా పాల్గొనడం జరిగింది. ఎంత ధైర్యంగా అంటే ఆ రోజు వైసీపీ అరాచకాలు జరుగుతున్నప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది ఎలక్షన్కి 6 రోజుల ముందు ఆర్డీఓ ఆఫీస్ ముందు మేము కూడా జయదిద్య టీ తాగొద్దాం అంటే వచ్చి 4 అడుగులు వేసి, అన్నా ఇక్కడి నుంచి నేను వస్తే కృష్ణారెడ్డి గారు ఒక నా బాధ్యత అప్పచెప్పాడు కదనా, ఈలోపు ఏమైనా జరిగితే నన్ను అపార్థం చేసుకుంటారు కదా, నేను రానా అన్నాడు. అది తను నిజాయితీ. ఇట్లాంటి నిజాయితీ పరుడు, ఇట్లాంటి యువకులు రాజకీయాల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇట్లాంటి వాళ్ళ వల్లే, ఇట్లాంటి నిజాయితీ పరులు, ఇట్లాంటి యువకులు రాజకీయాల్లో ఉండబట్టే ప్రజలకు మేలు జరుగుద్దని మా అన్న చిట్టన్న సమక్షంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు మా జయదిత్యాది ఘనంగా జరుగుతున్నాయి. పైపెచ్చు మేమందరం కూడా రాజ్కుమార్ అన్నకు కూడా శిష్యులుగా ఉన్నవాళ్ళం, వాస్తవం ఒప్పుకోవాలా. అందుకనే మేమందరం కూడా ఆప్తమిత్రులు కలిసాం. అందుకని కృష్ణారెడ్డి గారి కోసం అందరం పనిచేసిన వ్యక్తుల్లో మా జయదిత్య కూడా ముఖ్య వరుసలో ఉన్నాడు కాబట్టి జయదిత్య పుట్టినరోజు మా పుట్టినరోజులాగా, పార్టీ పుట్టినరోజులాగా మేమందరం పార్టిసిపేట్ జరిగింది. ఇట్లాంటి యువకులు ముందు ఆ ముందు జయదిత్యాన్ని కూడా పూర్తిగా తీసుకొని చాలామంది రాజకీయాల్లోకి రావాలా. ఇట్లాంటి వాళ్ళు వచ్చినందువల్లే ప్రజలకు మేలు జరుగుద్దని కోరుకుంటూ మరొకసారి మా తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మా చిట్టన్న సమక్షంలో.
యువ నాయకుడు, ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులు మెండుగా ఉన్నటువంటి నవ్వుల జదిత్య మా తమ్ముడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి చిట్టన్న కానీ, దేవరకోట సీనన్న కానీ, మా సోదరిమణి కానీ అందరికీ కూడా, జదిత్య యొక్క మిత్ర బృందం కానీ, పాత్రికేయులు అందరికీ కూడా ఈ సమక్షంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. జదిత్య యువ నాయకుడు మన ప్రీతమ శాసనసభ్యుల ఎన్నికల్లో బాగా కష్టపడి అతను అనునిత్యం కూడా ప్రీతమ శాసనసభ్యులు మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి మరి పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు పుట్టినరోజులు మున్ముందు కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి జదిత్య పుట్టినరోజు జరుపుకోవాలని, 2029లో ప్రియతమ శాసనసభ్యులు గారిని 40,000 పైన మెజారిటీతో గెలిపించుకునేదానికి ఇటువంటి యువ నాయకులు ఆ మిత్ర బృందాన్ని అందరూ కూడా ఒక సైనికుల మాదిరిగా తయారు చేసుకుని, మిత్రుడు కూడా రానున్న రోజుల్లో మంచి పదవిలో, ప్రీతమ శాసనసభ్యులు గారి ఆశీస్సులతో మంచి పదవిలో ఉండి, మామూలు వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారంటే 31 వెయ్యితో గెలిచాం. కావలిని మరో సింగపూర్ మాదిరిగా రూపురేఖలు మార్చి వీరబ్రహ్మం గారు చెప్పినట్టుగా కనకపట్నం చేసే విధంగా చేస్తున్నాడు. కాబట్టి మరో 10,000 పైన మనం మెజార్టీ, 40,000 పైన మెజార్టీ సాధించే వరకు ప్రతి ఒక్కరం కూడా కాయా కష్టంలో ఒక సైనికుల మాదిరిగా పనిచేస్తాము. అటువంటి దాంట్లో మన జదిత్య ముందుంటాడు. ఎందుకంటే మంచి మిత్రబృందం ఉంది, మంచి అందరికీ కూడా కలుపుగోలుగా ఉండి ఎప్పుడు కూడా ఆఫీసుకు పోయినా కూడా అన్నా అని చెప్పి పలకరించేటువంటి మంచి వ్యక్తి. కాబట్టి అటువంటి మంచి వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము రావటం, దాంట్లో పాలు పంచుకోవడం, తమ్ముడికి మరీ మరీ ఆశీస్సులు అందజేస్తూ ప్రీతమ్మ శాసనసభ్యులు గారి చల్లని దీవెనలతో మున్ముందు కూడా మంచి అభివృద్ధి పదంలో మిత్రులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాం.
గౌరవనీయులు కావలి ముద్దుబిడ్డ, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్తున్న నా సోదర సమానులు, నా సోదరు కంటే కూడా ఎక్కువ నేను తిరగడం చాలా తక్కువ తిరుగుతాను, అందరితో కూడా కలవడం కూడా చాలా తక్కువ కలుస్తూ ఉంటాను. కానీ నేను ఎక్కువ శాతం కలిసి తిరిగేది మా జదిత్యతోనే. ఎందుకంటే ఒక సోదర భావం ఎప్పుడు కూడా ఆపద అంటే ఈ రోజున మీరు అందరు చూస్తున్నారు, ఇంతమంది యువత ఇక్కడికి వచ్చారంటే, యువత అంటే మామూలులో పబ్బుల్లోనో, హోటల్లోనో, రెస్టారెంట్లోనో, హైవేల్లోనో కేకులు కట్ చేసుకొని విచ్చలవిడిగా ఎంజాయ్ చేయడం మనం చూస్తూ ఉంటాం సహజంగా. కానీ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు నిర్మించిన ఈ కావలి, I love కావలి ఏదైతే ఉందో అక్కడికి వచ్చి మనందరం మన అందరి సమక్షంలో మా యువ నాయకులు జేదిత్య గారి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న యువత అందరూ నిర్ణయించుకొని కావలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులు నెరవేరుస్తూ, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, కేక్ కూడా ఆయన కట్టించిన ఈ I love కావలిలోనే కట్ చేయాలని వాళ్ళు గట్టిగా కోరుకొని, యువత అంతా కూడా కలిసి కట్టుగా ఇక్కడ కేక్ ఏర్పాటు చేసి ఘనంగా ఒక రాజు మాదిరిగా ఎట్టగైతే ఏర్పాటు చేస్తారో అట నా తమ్ముడికి, నా తమ్ముడు జేదిత్యకి రాబోయే రోజుల్లో, ఇప్పుడే రాసి పెట్టుకోండి, రాబోయే రోజుల్లో అత్యంత ఏదైతే ముఖ్యమైన పదవులు ఉంటాయో అవన్నీ కూడా వరిస్తాయి. ఎందుకంటే కష్టానికి మారుపేరున్న తమ్ముడు జేదిత్య ఎక్కడ జేదిత్య కష్టపడి వచ్చిన నాయకుడు, ఎదిగే నాయకుడు, యువ నాయకుడు. ఎప్పుడు కూడా జేదిత్యతో పాటు 10 మంది యువకులు ఉంటున్నారంటే దానికి అర్థం మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా, ఏ యువకుడైనా మధ్యాహ్నం ఫోన్ చేసినా, ఫోన్ చేసే సమయంలో ఫోన్ చేసినా కానీ ఎమ్మటనే రెస్పాండ్ అయ్యి పోలీస్ స్టేషన్ అయితే పోలీస్ స్టేషన్ కాడికి, ఆఫీస్ కాడికి అయితే ఆఫీస్ కాడికి, ఎంఆర్ ఆఫీస్ అయితే ఎంఆర్ ఆఫీస్ కాడికి, ఎక్కడ కావాలన్నా కమిషనర్ ఆఫీస్ కాడికి అయితే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ కాడికి వెళ్ళి యువకుల సమస్యలను అక్కడికక్కడే పరిష్కరిస్తూ ఒక యువ నాయకుడిగా ఎదుగుతున్న నా తమ్ముడు జేదిత్య ఎల్లప్పుడూ నా ఆశీస్సులు, మా ఇక్కడ ఉన్న మిత్రబృందం త్రివిధ అంకుల్ ఆశీస్సులు, సీనన్న గారి, దేవరకొండ సీనన్న గారి ఆశీస్సులు, నా అంకుల్, మా పితృ సమానులు, నా అంకుల్ చిట్టిబాబు అంకుల్ గారి ఆశీస్సులు, నా కిరణన్న ఆశీస్సులు, మా అక్క పట్టణ మహిళా అధ్యక్షురాలు ఇక్కడ రావడం చాలా ఆనందకరం. చాలా ధన్యవాదాలు అక్క. టీం జేదిత్య తరఫున మీకు thank you, thank you so much. ఇక్కడికి వచ్చిన యువతులందరికీ కూడా నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఒక పదవితో మా జేదిత్యని మేము సన్మానించుకొని మంచి
మనందరికీ కావ్య ఆశీస్సులు.
మన అందరికీ కావ్య ఆశీస్సులు అంటే కావ్య అన్న గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మా మీద ఉంటాయి. అది దేవుడు, దేవుడు అంటే మనకి ఎప్పుడు బ్లెస్ చేస్తూ ఉంటాడు. దేవుడు కూడా ఎప్పుడు బ్లెస్ చేస్తాడు. మనం వెళ్ళి గుళ్ళో మొక్కినా, మసీద్కి వెళ్ళి మొక్కినా, చర్చికి వెళ్ళి మొక్కినా మొక్కకపోయినా యేసు కానీ భగవంతుడు కానీ అల్లా కానీ మనకి, ఎందుకంటే వాళ్ళు దేవుడి స్థానంలో ఉన్నారు. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్న ప్రజల గుండెల్లో దేవుడి స్థానంలో ఉన్నారని చెప్పి తెలియజేస్తూ నా తమ్ముడు జేదిత్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
పిల్లకాయలు రండి. ఒక్కసారి పిల్లకాయలందరూ వెనక్కి రండి.
అందరూ రండి, వెనక్కి రండి.
ఇప్పుడు దాకా ఆడున్నారా?
I love you కావాలి దగ్గర జరుపుకోవడం చాలా సంతోషకరం. దీనికి వచ్చిన మా కృష్ణగోపాల్ నాకు చాలా ఇష్టం. అది ఎంత ఇష్టం అంటే ఆయన చెప్పుకోలేను, నా సొంత మనిషి లెక్క అది. అలాగే ఆ కిరణ్ అన్న, అలాహర్ భాయ్, ప్రభు మేడం, సీనన్న, ప్రసాద్ అన్న, వీళ్ళందరూ నాకు చాలా ముఖ్యమైన, చాలా ఆత్మీయులు. నేను పార్టీ హౌస్కి పోయినా నాకు చాలా ఆత్మీయ ఉన్న వాళ్ళు చాలామంది. నేను కృష్ణారెడ్డి గురించి ఒక చిన్న మాట, ఎవరికి నాకు నేను ఎవరిని అంత హార్ట్ఫుల్గా ఎవరు గుండెల్లో పెట్టుకుని ప్రేమించే మనిషి ఎవరు నేను హార్ట్ఫుల్గా పనిచేసిన ఎవరైనా ఒక్క వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కృష్ణారెడ్డి గారే. నేను ఆయనతోనే రాజకీయ జీవితం స్టార్ట్ చేశా. ముందు నుంచి ఎన్నో పార్టీలో ఉన్నాను, ఎంతోమంది వచ్చారు పోయారు. నేను ఎవరితో ఎటువంటి అంత బాండింగ్ ఎవరితో నేను ఎప్పుడు పెట్టుకోలేదు. నేను నా బాండింగ్ ప్రతిదీ కూడా కృష్ణారెడ్డి గారే, కృష్ణారెడ్డితోనే. అది ఫస్ట్ అయినా లాస్ట్ అయినా ఆయనతోనే ఉంటా. అది ఎంత కష్టమైనా కానీ, అది ఏదైనా కానీ, ఎంతైనా కానీ. అలాగే అదే స్పిరిట్ నా పిల్లకాయలు కానీ, నాతో ఉన్న వాళ్ళు కానీ, ప్రతి వాళ్ళు నింపాం కూడా. వాళ్ళు ఎవరికి అటు ఇటు పోయే వాళ్ళు ఎవరు లేరు కూడా. ప్రతి వాళ్ళు కృష్ణారెడ్డి వెనకాలే ఉంటారు. అది ఎంత కష్టమైనా కానీ, ఆయనకి ఎంత కష్టమైనా కానీ మేము అందరం ఉంటాం ఆయనకి. ఈరోజు ఆయన కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. కానీ ఆయన సపోర్ట్గా, నాకు పార్టీ సపోర్ట్గా వీళ్ళందరూ నా కోసం వచ్చి నాకు సపోర్ట్గా ఇక్కడ నిలబడి నా బర్త్డే కార్యక్రమం జరుపుకున్న చాలా సంతోషంగా ఉంది నాకు. వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా సంతోషం. Thank you చెప్తాను.
అందరు కేకులు తినండి.